వికలాంగుల హక్కుల జాతీయ వేదిక (NPRD) మహిళా వికలాంగుల రాష్ట్ర సదస్సు ఈ నెల 22, 23 తేదీలో హైదరాబాద్లో జరిగిందని రాష్ట్ర కో కన్వీనర్ కవిత గురువారం మధ్యాహ్నం 1:30 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో వెల్లడించారు. 15 జిల్లాల నుంచి 100 మంది మహిళా వికలాంగులు హాజరయ్యారు. సదస్సులో రాష్ట్ర మహిళా వికలాంగుల సమస్యలు చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించడం జరిగింది. మహిళా వికలాంగుల సమస్యల దశల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు నిర్వహించాలని, మహిళా వికలాంగులపై వేధింపులు, అత్యాచారాలు అరికట్టాలని, సకలాంగులు మహిళలతో సమానంగా మహిళా వికలాంగులకు అవకాశాలు కల్పించాలని, ఇందిరా మహిళా శక్తి పథకంలో 5% కేటాయించాలని సదస్సు తీర్మానం చేసింది. ఈ సదస్సులో NPRD మహిళా విభాగం రాష్ట్ర కమిటీ 27 మందితో ఏకగ్రీవంగా ఎన్నికైంది. మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం లింగసానిపల్లి తాండాకు చెందిన కె కవిత కో కన్వీనర్గా, టేక్మాల్ మండలం కాద్లూరు గ్రామానికి చెందిన చంద్రమ్మ రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఎన్నికయ్యారు. ఎన్నికైన చంద్రమ్మను కవితకు శాలువా కప్పి ఘనంగా సన్మానించారు.